అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. ఐఐటీల్లో చేరాలి, మంచి ప్లేస్మెంట్ సాధించాలి, మంచి కంపెనీలో జాబ్ కొట్టాలి. ఇది నవాడేస్ చాలామంది స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్ లక్ష్యం. నిజానికి ఐఐటీస్ ప్లేస్మెంట్స్ కోసం పెట్టినవి కాదు, రీసెర్చ్ ఓరియంటేషన్తో స్టార్ట్ చేసిన సంస్థలు అవి. రాను రాను వాటి లక్ష్యాలు కూడా మారిపోతున్నాయి. రీసెర్చ్ ద్వారా ఐఐ ఇండియాలో ఇంజనీరింగ్లో అద్భుతమైన మార్పులు తీసుకురావడానికి ఐఐటియన్స్ ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో జవహర్లాల్ నెహ్రూ కాలంలో ఐఐటీలు ప్రారంభించారు. అయితే ఇప్పుడున్న ప్రజెంట్ ట్రెండ్లో మంచి ప్లేస్మెంట్ సాధించడం, మంచి ప్యాకేజ్ కొట్టడం, ఈ రెండే అండర్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ లక్ష్యం కూడా అయిపోతుంది. కానీ ఇలాంటి సిట్యువేషన్లో గడిచిన రెండు మూడేళ్లగా పరిస్థితి తలకిందులైపోతుంది. ఐఐటీల్లో చదివినటువంటి వాళ్ళకు కూడా ప్లేస్మెంట్స్ దక్కని పరిస్థితి ఏర్పడుతుంది. దేశంలో జాబ్ మార్కెట్ చాలా గడ్డు స్థితిలో ఉన్నట్టుగా భావించే పరిస్థితి వచ్చేసింది. దీంతో ఐఐటీల్లో చేరాం కాబట్టి ఇక లైఫ్ సెటిల్ అయిపోయినట్టే అనే ధీమా వద్దు, జాగ్రత్త పడండి, ఖచ్చితంగా కష్టపడండి, స్కిల్స్ అలవాటు చేసుకోండి అన్నట్టుగా స్టూడెంట్స్ని అవేర్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే లేటెస్ట్ డేటా ప్రకారంగా చూస్తే ఐఐటీల్లో ప్లేస్మెంట్స్ మళ్ళీ కొంత పుంజుకుంటున్నాయి. గతంతో పోలిస్తే, అంటే గడిచిన రెండు మూడేళ్లతో పోలిస్తే కాసింత మెరుగయ్యాయి అనే అధికారిక డేటా మనకు లభించింది. అయితే ఎంత మెరుగైనప్పటికీ ఇంకా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నాటి లెక్కలకి చేరడం లేదు, ఆ స్థాయికి ఇంకా వెళ్ళలేదు అనేటువంటి విషయం కూడా మనం గమనించాల్సి ఉంటుంది. ఐఐటీల్లో ప్లేస్మెంట్స్ రావటం లేదంటే ఇక సాధారణ ఇంజనీరింగ్ కాలేజీల్లో బీటెక్ చదివితే ఇంకెలాంటి ప్లేస్మెంట్స్ వస్తాయో అనే కలవరం చాలామందిలో కనిపించింది. అలాంటి సమయంలో ఇప్పుడు అంటే ఈ ఏడాది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ఐఐటియన్స్కి కొంచెం అవకాశాలు మెరుగయ్యాయి అని అంటే కొంత మార్కెట్ పుంజుకుంటోంది అనే లెక్కలు మనకి చాటుతున్నాయి. ఇందులో మరొక ఆసక్తికర విషయం ఏంటంటే ఈసారి కోర్ బ్రాంచెస్ వాళ్ళకు కూడా మంచి ఆఫర్స్ వచ్చాయి. చాలామంది ఇంతకాలంగా సివిల్స్ చేరు, మెకానికల్ చేరు, ఎలక్ట్రికల్ చేరు, ఏ బ్రాంచ్లో చేరినా ఫైనల్గా మళ్ళీ IT software ఏదో ఒక స్కిల్స్ అలవాటు చేసుకోవడం, అటు మళ్ళడం, ఇదొక ట్రెండింగ్ దాదాపు ఐదారేళ్ల పాటు నడిచింది. కానీ ఇప్పుడిప్పుడే మళ్ళీ కోర్ బ్రాంచెస్ కూడా ఆప్షన్స్, ఆఫర్స్ పెరుగుతున్నాయి అనే అభిప్రాయం బలపడుతుంది. రోపర్ ఐఐటి డైరెక్టర్ చెప్పినటువంటి లెక్క ప్రకారంగా చూస్తే ఈ ఏడాది మెకానికల్, సివిల్ లాంటి బ్రాంచెస్ చదివినటువంటి వాళ్ళు కూడా మంచి ప్యాకేజెస్ వచ్చేదానికి ఇచ్చేదానికి కంపెనీలు ఎగబడ్డాయి. ఇది ఒక ఆసక్తికరమైన ట్రెండ్ అన్నట్టు. మళ్ళీ IT నుంచి కోర్ బ్రాంచెస్ వైపు కంపెనీల ఆసక్తి పెరుగుతుంది అనే దానికి ఈ ఏడాది లెక్కలు ఒక ఉదాహరణ. ఐఐటి గౌహతి డేటా తీస్తే గత ఏడాది కోర్ బ్రాంచెస్లో కేవలం థర్టీన్ పర్సెంట్ మాత్రమే, అంటే twenty twenty three twenty four academic ఇయర్లో కేవలం థర్టీన్ పర్సెంట్ మాత్రమే కోర్ బ్రాంచెస్ స్టూడెంట్స్కి మంచి ఆఫర్స్ వస్తే ఈసారి అది ట్వంటీ వన్ పర్సెంట్కి పెరిగింది. అంటే అబౌవ్ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ పెరిగినట్టు. అంటే ఇది చాలా ఇప్పటికీ తక్కువే అనుకోండి, కానీ పెరుగుదల కనిపించింది. ఇది ఒక కొత్త ట్రెండ్ అనే దానికి ఎక్స్పర్ట్స్ అందరూ వచ్చే విషయంగా ఇది కనిపిస్తుంది. ఇక మనం అన్ని ఐఐటీల్లో టాప్ ఫోర్టీన్ ఐఐటీస్లో ఎలా పెరుగుదల ఉంది అనేది మనం పరిశీలిద్దాం. అయితే మొత్తం డేటా తీస్తే, అధికారికంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డేటా ప్రకారంగా తీస్తే ఈ పెరుగుదల కూడా పద్నాలుగు ఐఐటీస్లో మాత్రమే నమోదైంది, మొత్తం అన్ని ఐఐటీస్లో కాదు. ఈ పద్నాలుగు ఐఐటీస్లో ఎలా పెరుగుదల ఉంది అనేది మనం చూస్తే, ఉదాహరణకు ఐఐటి కాన్పూర్ మొత్తం ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్లోనే టాప్ ఫైవ్లో వన్ ఆఫ్ దిగా ఉండే the best ఐఐటీస్లో ఒకటి అన్నట్టు. అలాంటి ఐఐటిలో ఇప్పుడు ఈ ఏడాది ఎయిటీ సెవెన్ పర్సెంట్ ప్లేస్మెంట్ వచ్చింది. ఎయిటీ సెవెన్ పర్సెంట్, ఇంకా థర్టీన్ పర్సెంట్ స్టూడెంట్స్కి ప్లేస్మెంట్స్ రాలా, ఆఫర్స్ లేవు. అదే లాస్ట్ ఇయర్ చూస్తే కేవలం eighty two point four eight percent మాత్రమే. Eighty two point eighty two point four eight percent నుంచి ఎయిటీ సెవెన్కి కొద్ది మేర ఇంప్రూవ్మెంట్ కనిపించింది. అదే ఇరవై ఒకటి ఇరవై రెండులో చూస్తే నైంటీ త్రీ పర్సెంట్, ఇంకా ఆ రేంజ్కి రావడానికి చాలా కష్టపడాలి, ఇంకా ఆరు ఆరు సిక్స్ పర్సెంట్ పెరగాల్సి ఉంది. చూడండి, అంటే ట్వంటీ వన్ ట్వంటీ టూలో వచ్చినటువంటి ప్లేస్మెంట్స్కి ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో వచ్చినటువంటి ప్లేస్మెంట్కి ఇంకా వ్యత్యాసం ఉంది. ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ కన్నా ట్వంటీ టూ ట్వంటీ త్రీ కన్నా పెరిగింది, కానీ ఇంకా ట్వంటీ వన్ ట్వంటీ టూ లెవెల్కి రాలా. ఇది ఐఐటి కాన్పూర్. అన్నీ అన్నీ అంతే దాదాపుగా. I I T Delhi eighty seven point six nine twenty one twenty టూలో, అది last year seventy two percent మాత్రమే. ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఢిల్లీ ఐఐటిఎన్స్కి ప్లేస్మెంట్ దక్కలేదు లాస్ట్ ఇయర్. చూడండి ఎంత దారుణంగా పడిందో మార్కెట్. అయితే ఈసారి అది సెవెంటీ నైన్ పర్సెంట్కి పెరిగింది, కొద్దిపాటి మెరుగుదల ఇక్కడ చూడొచ్చు. ఇక I I T Dhanbad eighty seven point eight five percent నుంచి సెవెంటీ ఫైవ్ పర్సెంట్కి పడిపోయింది. అది ఇప్పుడు ఈసారి ఎయిటీ త్రీకి కొద్దిపాటి కోలుకున్నటువంటి వ్యవహారం. Gandhinagar ninety one point eight five percent twenty one twenty టూలో, అదే ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో ఎయిటీ టూ పర్సెంట్ మాత్రమే, ఈసారి అది ఎయిటీ ఫోర్, చాలా కొద్దిపాటి ఇంప్రూవ్మెంట్ ఇక్కడ చూడొచ్చు మనం. భువనేశ్వర్ ఐఐటిలో ninety four point seven eight నుంచి ఎయిటీ సిక్స్కి పడింది, ఈసారి నైంటీ పర్సెంట్కి చేరింది. ఇక Hyderabad eighty six point five two నుంచి sixty nine point three three పర్సెంట్కి ఎంత తగ్గిపోయింది చూడండి. ఐఐటి హైదరాబాద్లో చదివినటువంటి వాళ్ళు ప్రతి పది మందిలో ముగ్గురికి ప్లేస్మెంట్ కూడా రాలా. అంటే వాళ్ళు జాబ్ ఆఫర్స్ కోసం ఎంపిక క్యాంపస్ సెలక్షన్కి వెళితే ప్రతి పది మందిలో ముగ్గురు ఎంపిక కాలా ఐఐటి హైదరాబాద్. అంటే ఎంత పూర్ మార్కెట్ అన్నట్టు చూడండి ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో. ఈసారి అది కొంచెం సెవెంటీ నైన్ పర్సెంట్కి పెరిగింది. చాలా ఒక్కసారిగా కొద్దిపాటి పెరుగుదల ఐఐటి హైదరాబాద్లో మనం చూడొచ్చు. ఇక రోపార్లో eighty eight point four nine percent నుంచి సెవెంటీ ఫైవ్ పాయింట్ త్రీ ఫోర్కి, ప్రతి నలుగురిలో ఒకరికి రాలా. ఈసారి అది ఎయిటీ పర్సెంట్కి చేరింది. ఇండోర్లో ninety six point seven four, అంటే ఇక అటెండ్ అయినటువంటి వాళ్ళందరిలో వందకి నలుగురు తప్ప అందరూ, వందకి ముగ్గురు తప్ప దాదాపుగా ninety six point seven four నుంచి ఎయిటీ ఫైవ్ పాయింట్ సెవెన్ వన్కి వచ్చింది. ఈసారి కొద్దిపాటి పెరుగుదల ఎయిటీ సెవెన్ పర్సెంట్. అంటే అన్ని ఐఐటీల్లో కూడా ఇలాంటి పెరుగుదల మనం చూడొచ్చు. మండీలో లాస్ట్ ఇయర్ ఎయిటీ ఫోర్ ఉంటే ఈసారి నైంటీ ఫైవ్కి వచ్చింది. పాలక్కడ్లో లాస్ట్ ఇయర్ ఎయిటీ టూ ఉంటే ఈసారి ఎయిటీ సెవెన్కి వచ్చింది. జమ్మూలో సెవెంటీ పర్సెంట్ ఉంటే ఎయిటీ సిక్స్కి వచ్చింది. బిలాయిలో సెవెంటీ టూ ఉంటే సెవెంటీ ఎయిట్కి వచ్చింది. ధార్వాడ్లో సిక్స్టీ ఫైవ్ ఉంటే ఎయిటీ ఫోర్కి వచ్చింది. సిక్స్టీ ఫైవ్ ధార్వాడ్ ఎంత పడిపోయింది చూడండి. ఐఐటీల్లోనే చాలా లీస్ట్లో ఉండేటువంటి ప్రయారిటీ రీత్యా స్టూడెంట్స్ టాప్ ర్యాంకర్లు ప్రయారిటీ చూస్తే ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీలో బాగా చివరిలో ఉండేటువంటి ధార్వాడ్లో ఈసారి అక్కడ ధార్వాడ్లో కూడా ఎయిటీ ఫోర్ పర్సెంట్కి చేరింది. రూర్కీలో ఎయిటీ వన్ పర్సెంట్కి చేరింది. ఎక్కడి నుంచి seventy nine point six six నుంచి. అంటే ఈ ఫోర్టీన్ ఐఐటీస్లో కొంత ఇంప్రూవ్మెంట్ కనిపించింది గడిచిన ఏడాదితో పోలిస్తే. అంటే మార్కెట్ కొంచెం మెరుగుదల కనిపిస్తోంది. అందుకు కారణాలు కూడా లేకపోలేదు. ఐఐటి ఢిల్లీ డైరెక్టర్ మాట్లాడుతూ మీడియాకు చెప్పిన విషయం ఏంటంటే, లాస్ట్ ఇయరు వరుసగా అంత ముందు ఇయరు రెండేళ్ల పాటు ప్లేస్మెంట్స్ తగ్గిపోవడం వల్ల ఐఐటీస్ అన్నీ కాన్సన్ట్రేట్ చేశాయి, జాబ్ మార్కెట్లో ప్రయత్నాలు ముమ్మరం చేశాయి, స్టూడెంట్స్ని అందుకు తగ్గట్టుగా స్కిల్స్ ఇంప్రూవ్ చేసే ప్రయత్నంలో పడ్డాయి. ఇవన్నీ కొంత మేరకు ఫలించి ఈ ఫోర్టీన్ ఐఐటీస్లో ఈసారి ప్లేస్మెంట్స్ పెరగడానికి కారణమయ్యాయి అంటూ ఐఐటి ఢిల్లీ డైరెక్టర్ విశ్లేషించారు. కారణం ఏదైనా ఈసారి కొంత ప్లేస్మెంట్స్లో మెరుగుదల రావడం అన్నది ఒక కీలకమైనటువంటి పరిణామం. ఐఐటీస్ జాబ్లు దృష్టిలో పెట్టుకునో లేకుంటే ఇలాంటి ప్లేస్మెంట్స్ దృష్టిలో దృష్టిలో పెట్టుకునో కాదు, దాని లక్ష్యం వేరు. అందులో ఐఐటియన్స్ చాలా రీసెర్చ్ వైపు మళ్ళాలా, దాంతోపాటుగా వాళ్లే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసే స్థాయికి వెళ్ళాలా. స్టార్టప్స్ ఇతర అనేక రూపాల్లో వాళ్లే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసే లెవెల్లో ఉండాలి ఐఐటియన్స్. కానీ మారినటువంటి పరిణామాలతో ఎవరికి వాళ్లే మంచి ప్యాకేజ్ వచ్చి మంచి ప్లేస్మెంట్స్ వస్తే చాలు అనుకునే ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి దాన్ని క్రైటీరియాగా తీసుకుంటే గడిచిన రెండేళ్లలో అంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు, ఇరవై మూడు ఇరవై నాలుగుతో పోలిస్తే ఇరవై నాలుగు ఇరవై ఐదులో కొంత మెరుగుదల వచ్చింది.
ఇప్పుడు ఇరవై ఐదు ఇరవై ఆరు ప్లేస్మెంట్స్ డ్రైవ్ కూడా స్టార్ట్ అయినాయి ఐఐటీస్లో, అన్ని చోట్ల కూడా ఫస్ట్ పేజ్ నడుస్తూ ఉంది. సో ఈసారి కూడా కొద్దిపాటి మెరుగుదల ఉండొచ్చు అనే అభిప్రాయం చాలామంది ఐఐటి డైరెక్టర్స్ వ్యక్తం చేస్తున్నారు. సో ఇది ఇంప్రూవ్ అయితే కొంత ఐఐటీస్లో ఎక్కువ డిమాండ్ కూడా పెరుగుతోంది. ఐఐటీస్లో సీటు పెం సీట్లు పెంచే ప్రయత్నంలో కూడా గవర్నమెంట్స్ ఉన్నాయి కాబట్టి ఇది కొంత ఉపయోగపడుతుంది. అయితే ఐఐటియన్స్ కొంచెం వాళ్ళ దృష్టి మారాల్సి కూడా ఉంది. ఎందుకంటే రీసెర్చ్ వైపు వెళితేనే, ఇంజనీరింగ్లో మంచి రీసెర్చ్ సాగితేనే అనేక కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్స్ ద్వారా అనేక రకాల మార్పులు వస్తాయి. అది ఇంజనీరింగ్ పరంగా ఇండియా అభివృద్ధి అయ్యేదానికి దోహదపడుతుంది. అది దేశాన్ని ముందుకు నడిపించేదానికి మార్గదర్శనం అవుతుంది. ఏదో జాబ్ చేసుకుంటూ లేకుంటే ఏదో మల్టీనేషనల్ కంపెనీస్లో మంచి ప్లేస్మెంట్ సాధిస్తూ గూగుల్, అమెజాన్ లాంటి వాళ్ళకి సేవ చేయడం కోసం కాదు మన ఐఐటీస్. మన ఐఐటీస్ మన దేశాన్ని ఇంజనీరింగ్ స్కిల్స్ పరంగా మెరుగైనటువంటి స్థానంలో నిలిపేదానికోసం అలాంటి ప్రయత్నాలు కూడా జరగాలని ఆశిద్దాం. ఏమైనా ప్లేస్మెంట్స్లో వస్తున్నటువంటి పెరుగుదల కొంత ఆశాజనకం. ఐఐటీలో పెరుగుతుందంటే మిగతా మార్కెట్ అంతా కొంత మేరకు పెరిగేదానికి ఆస్కారం ఉంటుంది. సో అన్ని చోట్ల ఇలా ప్లేస్మెంట్స్ పెరుగుతున్నాయి. ఇదే ఇందులో కూడా మళ్ళీ కేవలం ఐటీతో మాత్రమే సరిపెట్టకుండా కోర్ బ్రాంచెస్లో కూడా ఛాన్సెస్ పుంజుకుంటున్నాయి అనేది ఒక సానుకూల పరిణామం దేశానికి. కొంత ముఖ్యంగా ప్రొడక్షన్ వైపు, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో ఎంప్లాయ్మెంట్స్ పెంచే రీతిలో కోర్ సెక్టార్స్లో పెరుగుతున్నటువంటి ఆఫర్స్ చాలా చాలా ఆశించాల్సినటువంటి కీలక పరిణామాలు. ఇవి లేటెస్ట్ ప్లేస్మెంట్స్కి సంబంధించినటువంటి అప్డేట్ వివరాలు. ఇంకా ఏమైనా ఇలాంటి అంశాలకు సంబంధించి ఎప్పటికప్పుడు మీకు వీడియోల రూపంలో తెలియజేస్తూ ఉంటాం, సమగ్రమైన సమాచారాన్ని అందిస్తాం. లేదు పర్సనల్ గైడెన్స్ కావాలంటే కూడా మనం మెంటర్షిప్ స్టార్ట్ చేస్తాం. ఎవరికైనా కావాలంటే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి కాంటాక్ట్ నెంబర్లో ట్రై చేయండి. మీకు అడ్మిషన్ తీసుకునేటంత వరకు, మీరు ఏమి రాస్తున్న మెడిసినా, ఇంజనీరింగా, ఏ కోర్సులో ఉన్నా మీరు అడ్మిషన్ పొందేటంత వరకు మీకు రెగ్యులర్గా మిమ్మల్ని గైడ్ చేసే ప్రయత్నంలో మేము ఉంటాం. Thank you very much for watching. Video like చేయడం, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you very much for watching.